Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను మొరం పులిహోర చేస్తున్నాను బియ్యం రవ్వతో. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల బియ్యం రవ్వ తీసుకున్నాను అనమాట. ఇవి స్టోర్ బియ్యము. ఆ బియ్యం కడిగేసి నేను మొరం చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత నేను వేయించుకొని చేసుకుంటాను. వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ ఎసరు పెట్టుకున్నాను అనమాట. అవి బాగా మరిగిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ కూడా వేసుకోవాలి దాంట్లో. ఇది బాగా తెరులుతుంది కదా, అదే ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూడండి బాగా ఉడుకుతుంది కదా. అప్పుడు మనం వేయించుకున్న రవ్వ దీంట్లో వేసేసి కలుపుకుంటూ ఉండాలి. జస్ట్ అలా ఉడికి చూడండి, మనకు ఉడుకుతున్నప్పుడు వెంటనే వార్చేసుకోవాలి. వార్చేసుకుంటే నేను మా అత్తయ్య గారు మా అమ్మ ఇలాగే చేస్తారు, అందుకే ఇలాగే చేస్తాను. చూడండి వెంటనే తీసి వార్చేసుకోవాలన్నమాట. వార్చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి స్టవ్ ఆపేస్తే బాగా విడిపోతుంది నూక. ఇప్పుడు ఒక బేసిన్లోకి తీసుకుంటున్నాను అనమాట. చేయి కాలుతుంది, జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఇదంతా చూడండి విడుతుంది కదా. ఇదైతే మొత్తం దాంట్లో వేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు పులిహోర పోపు వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, నూనె వేడెక్కాక ఆవాలు, నెక్స్ట్ శనగపప్పు. మాకు పోపులు ఎక్కువ ఇష్టము, అందుకే నేను ఎక్కువ వేసుకుంటాను అనమాట. మినపప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం మెంతులు, దీంట్లో మీరు పలుకులు కావాలంటే పలుకులు వేసుకోవచ్చు. మా ఇంట్లో పలుకులు ఎవరు తినరు, అందుకే నేను పలుకులు వేయలేదు. పోపు వేగింది కదా, ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, అల్లం దంచి పెట్టుకున్నాను, అవి కూడా వేసేయాలన్నమాట. దీంట్లో నువ్వుల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇంగువ చాలా బాగుంటుంది. ఈ పులిహోరలోకి ఏ స్వీట్ అయినా చాలా బాగుంటుంది. బొబ్బట్లైనా, గులాబ్ జామ్, పాయసం ఇలా ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది. పక్కన పెట్టుకుని తింటే. కొంచెం మనం నూక దాంట్లో కూడా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేయించుకున్న పోపు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్ మూకుడు ఉంది కదా, ఆ బాండీలో కొంచెం ఆయిల్ ఉంటుంది. అప్పుడు చింతపండు గుజ్జు ఒక కప్పుతో కప్పు వేసుకుంటే సరిపోతుంది. నేను దాంట్లో కొంచెం ఉప్పు వేసాను కదా నూకలు నూకలు దీంట్లో మనకి టేస్ట్ సరిపడగా వేసుకోవాలన్నమాట.
హలో, నువ్వు చేసావా అందరికి?
ఇంకా దగ్గర పడిపోయింది కదా, ఇంక వేసేసుకుందాం దీంట్లోని.
సరే. హలో.
ఇంకా బాండీలో కూడా కొంచెం ఉంటుంది కాబట్టి కొంచెం నూక కూడా ఇలాగా కలిపేసి వేసేసుకుంటే పులుపు మనకి సరిపోతుంది.
ఆ? మమ్మీ, మేము తినము అంటున్నాం.
వేడి చూసుకుని కలిపేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
పులుపు తెచ్చుకుంటే రేపు ఉదయం ఏం టిఫిన్ లేదు. రేపు మధ్యాహ్నం సామాన్లు తెచ్చుకుంటా. ఉమ్. వదిన, ఏం అనుకోకుండా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టు ఆ రుబ్బు.
తెలిసిన వాళ్ళకైతే చూడండి, తెలియని వాళ్ళైతే చూసి నేర్చుకోండి.
పెడతాను ఈలోపు మా పచ్చిమిరపకాయలు
ఇంకా నేనైతే వేడి తగ్గింది అందుకే చేత్తో కలుపుతున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా మొరం పులిహోర రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.